మా ఇంటికి చుట్టాలు వచ్చారా, ఈ పంట పండిపోయిందిరా.
మీ ఇంటికి చుట్టాలు వస్తే ఆడి పంట పండడం ఏంట్రా?
మరి అక్కడే ఉందిరా మజాక. అరే సంటుడా, బెల్లపుంది ప్రెషర్ ఏంట్రా?
ఫ్రెష్ 3 కిలోలు.
ఎన్ని కిలోలు ఉందిరా? అది తీసి పక్కనట్టు.
అలాగే.
ఏయ్ పొట్లం కడుతున్నావంట్రా, సంపేతాను పొట్లం కట్టావంటే.
మరి దేంట్లో కట్టను?
ఏయ్ కనపడుతుంది కదా దబరా, ఆ దబరా తీసి ఇక్కడ పెట్టు.
కరెక్ట్ కరెక్ట్. అబ్బా నా పంట పండింది.
ఈ బెల్లపుంది తీసి అందులేసి. ఇది ఎన్ని కిలోలు ఉందిరా? ఇది 3 కిలోలు కరెక్టేనా?
3 కిలోలు.
ఇది తీసి అందులేసి.
ఈడి పంట పండింది. ఒరే రే రే, కరకజ్జం కూడా 4 కిలోలు ఉంటుంది, వేసేరా.
ఎవరికైనా నాకా నీకా?
నీకే నాక డబ్బులు ఎక్కడి కోకుంటాం.
మరి కూకో. ఏయ్ అవి అందులేసాయి, ఈ పూతరేకలు అందులేసాయి.
వేసేసా. పూతరేకులు 1 కిలో.
ఇది ఎన్ని కిలోలు ఉన్నారా? కరెక్టేనా?
కరెక్ట్.
వేసాయి. ఏంట్రా అంత స్వీట్ కడుతున్నావు, ఆట కట్టవా నాకు?
పకోడా పకోడా
పకోడా పకోడా ఎన్ని కిలోలు ఉందిరా?
4 కిలోలు.
కలుపు.
రే పెద్ద జాక్ పాటారు, పైన డాబా వేసేసుకోవచ్చు. ఆ కొమ్ము మిఠాయిలు 4 కేజీలు ఉంటాయి. ఆ లడ్డూలు గిడ్డీలు మొత్తం అయ్యి.
రే ఇందాక నుంచి చూస్తున్నా, నీకా నాకా?
నీకే మా ఇంటికి చుట్టాలు ఎక్కడ వచ్చారు?
మరి మీ ఇంటికి చుట్టాలు రానప్పుడు అవి కొంచెం వేసాయి, ఈ కొంచెం వేసాయి అని తప్పించుకుంటా ఎవడరా నువ్వు?
అయ్యి బాబు కొట్టేస్తావేంటి?
ఏయ్ మైసూర్ పాక్ వేసారా?
మైసూరు పాకు, మైసూరు పాకు.
వేసాయి వేసారు. మైసూర్ పాక్ వేస్తే కలిపే కలుపు, మొత్తం కలుపు.
కలుపుతా కలుపుతా. అబ్బో ఇవాళ నాకు అదృష్టం పట్టింది.
ఆగు ఆగు, అక్కడ 100 గ్రాములు అందులో వేసారా?
అది మన్నక్కే.
వేసా వేసా.
ఇదిగో శుభ్రం పొట్లం కట్టు. ఇలాగ ఇచ్చావా? ఇచ్చే. ఇదిగో ఈ 5 రూపాయలు ఉంచుకో, మిగతా మిక్చర్ నీ దగ్గరే ఉంచు. ఏయ్ ఏయ్ ఎడుతా ఎందుకురా, ఎందుకు ఎడతావు?
ఇదంతా నేను ఏం చేయను.
మరి 4 కిలోలు కట్టు, అది 4 కిలోలు కట్టు అని దొబ్బించుకున్నాడు కదా సత్తిపండు, మా ఆడి దగ్గర తీసుకో.
బాబోయ్ నేనా?
రే సత్తిపండు కట్టరా, నా 1000 రూపాయలు కట్టరా.
నా దగ్గరే ఉంది, నేనేం కడతాను? నా గంటల పంచాంగం ఉంది, ఇస్తాను, పొట్లాలు కట్టుకో.
ఆగురా రే. రే సత్తిపండు రాయుడు, నా గొప్ప పుచ్చారు కదరా దేవుడా. 50 ఈగలు.
అరే సంటి బాబు, పార్సిల్ కట్టావా?
ఆయ్ ఇందాక రెడీ చేసి కవర్లో పెట్టుంచానండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, పెద్దోళ్ళను గౌరవించటంలో మీ నాన్న తర్వాత నువ్వేరా. చిల్లర ఉందా?
చిల్లరా ఇప్పుడే సరుకు పంపించానండి.
ఏమండే ఫ్రైడ్ రైస్ గారు, అమ్మగారు జాకెట్లు మూడండి, జబ్బల దగ్గర లూజ్ చేశానండి. మీ లంగోటకి ఎక్స్ట్రా కొట్టేసి సైజు పెంచానండి. మొత్తం ఏడండి.
ఏరా నీ దగ్గర చిల్లరుందా?
ఎందుగా ఉందండి.
చిల్లర ఉందా? ఉంటే అడిగిచ్చేయి. ఆ మళ్ళీ తర్వాత చూసుకుందాంలే.
ఏమండి పైడిరాజు గారు, ఏంటంటే మరి కొట్టం కూడా చూడకుండా వెళ్తున్నారు? బాకీ అడుగుతానా?
అడిగించుకోవడం మాకు అలవాట్లేదేవో.
ఇచ్చే అలవాటు కూడా లేదండి తమరికి.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, ఏమండే ఇప్పటికే మీ బాకీ పెరిగి పెరిగి పీకల దాకా వచ్చిందండి. కొద్దిగా పుచ్చుకోండి బాబు.
ఒత్తిగా పెద్ద శరం లేకుండా పోతుంది. నన్ను డబ్బులు అడుగుతా ఉంటా.
ఆ రోజుల్లో నేనంట బజార్లో కనపడితే చాలు మీ బాబులు అందరూ చెప్పులు పట్టుకుని లటక్కలు లేచి నుంచున్నారు.
ఎందుకంటే ఎంబడిపడి కొట్టానికా?
కాదులేవా, మర్యాద మర్యాద.
గోడ కొట్టిన పెడకేం కాదు, అసలు ఆ రోజులో నీకు మర్యాద ఇచ్చిన మోసకట్టేదేవాడు.
ఈడొకడు సంకలో కురుపులాగా. రే గోవిందో, ఇప్పుడే నీ గురించి అనుకున్నాను, లటక్క నువ్వు కనపడ్డావు. సాయంకాలం ఒకసారి కనిపించు.
నాన్న కనబడతాను, నాకెవరు కనబడరు. నీ వల్లే కదా గుడ్డోని అయిపోనాను.
ఏ మాట పడతా ఫ్లాష్ బ్యాక్ వెళ్ళబోక అన్నట్టు. రే, ఈ 20 రూపాయలు ఉంచుకుని ఫుల్గా మీల్స్ చేసి చల్లటి పుల్ల ఐస్ క్రీమ్ చీకి గుడికాడ కూకుని తత్వాలు పాడుకో.
వీణి పిడకలేట తాగలేట 2 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు అంటదైతే. అవునే, పేడబుద్ధి ఎక్కడ పోతుంది?
దొరబాబు గారు
రాక రాక ఈ సెంటర్కి వచ్చావు దొరబాబు, ముందు 2 స్వీట్లు తిను.
ఊరుకోరా, ఇప్పుడు స్వీట్లు అండి, 2 కేకులు తిని స్పెషల్ టీ తాగుతారు దొరబాబు గారు.
వెనకో బెత్తడి జుట్టు పెరిగింది దొరబాబు, ఓ చిన్న కటింగ్ చేసుకుంటుంది. దొరబాబు దొరబాబు, ఈ రెండు ఈ మధ్య అత్యంత పెరిగాయి. అయ్యయ్యో నా మొఖాన్ని పడితే రేపు పంటకి మంచి షర్టు కుట్టుకోవడానికి బాగుంటుంది దొరబాబు.
మీతో పాటు సత్తిపండుగాడు కూడా షాప్ పెట్టిస్తే బాగుండేది. వాడు ఇక్కడే పడి చచ్చేవాడు.
కాకినాడ పిల్లకి కెనడా పిల్లోడు కావాలి, అమలాపురం అబ్బాయికి అమెరికా అమ్మాయి కావాలి. అందరూ ఎక్కడెక్కడో దొబ్బించుకోకపోతే ఇక్కడే ఈ చుట్టుపక్కల దొబ్బించుకోవచ్చుగా. నా ప్రాణం తీయడానికి కాకపోతే.
ఏంట్రా ఎవరిని తిడుతున్నావు?
ఎవరిని తిడితే ఎవరు ఊరుకుంటారో నన్ను నేనే. నా పని కారులు బ్రోకర్కి తక్కువను, కోడి దోళ్ళ బ్రోకర్కి ఎక్కువ అయిపోయింది.
ఏడ్చావు గాని పైడ్రాజు సిటీకి వెళ్ళాడంట. నువ్వు సిటీకి వెళ్తున్నావు కాబట్టి ఈ 40,000 తీసుకెళ్లి ఆ పైడ్రాజుకు కానీ చౌదరి గారికి కానీ ఇవ్వాలి.
అలాగే.
చూసి వాడు పావులాంటి వాడు, జాగ్రత్త.
ఆడు పామైతే నేను ముంగేసా, లటక్కన పట్టుకుని కటక్కన కొరికేస్తా.
ఏం కొరికేస్తావేంటి?
ఏ దొరికితే అదే. అబ్బా, ఏదో బస్సు నడు ఎరగొట్టేసింది. నీ కోసం సిటీ అంతా కాళ్ళు ఎరిగేలా తిరిగి దొప్పించుకున్నాను. తెర సుత్తే నువ్వు నాతో పాటే బస్సు దిగి దొప్పించుకున్నావు. నాకు ఛార్జీలు బొక్క తప్పేం మిగలలేదు పేడరాజు.
విషయం ఏంటో చెప్పు.
ఇదిగో దొరబాబు నీకెమ్మని ఇచ్చాడు 40,000.
వెళ్ళు, వెళ్ళి వాడి అడ్వాన్స్ వాడి మొహం మీద కొట్టు. రోడ్డు సంగతి నే తేలుస్తాను.
ఇదిగో లెక్కెట్టుకో.
అక్కర్లేదు లేదు, తూకం తెలిసిపోతుంది. అబ్బా ఏంటి అట్టగిల్లేవో?
నీకు లెక్క ఇచ్చినట్టు గుర్తుంటాను.
ఓహో, ఒక్క నిమిషం.
నువ్వెందుకు నన్ను గిల్లుతావు?
నేను తీసుకున్నట్టు నీకు గుర్తుంటాను. చెల్లుకు చెల్లు చెల్లిరా.
తంబోర ఉండంగ తలపాగ ఉండంగ తంతి తెక్కొచ్చావే ఎలక, మన పాప కర్మంబు మన కొంప ముంచంగ ఎలకేమి చేసింది కొడక. పేడరాజు, పేడరాజు మాట్లాడేటే? పేడరాజు, పేడరాజు,
నారాయణ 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 నారాయణ.
పాపం పేడరాజు పోయే ఉంటాడు.
అబ్బాయి అంటాడు. ఎరా నువ్వు గుడ్డోడివా?
నీ వల్ల కదేటి కళ్ళు పోలే.
ఫ్లాష్ బ్యాక్ వద్దు. అయినా బస్సు నిన్ను గుద్దేస్తేమో అన్నంత వరకుండి లటక్కని జంపింగ్ చేసావు కదా, గుడ్డోడివైతే అటు తెలుస్తుందిరా.
ఏంటి అదని అనుమానం? వాసన బట్టి గెంతిస్తున్నాను.
బస్సుకు వాసనేంట్రా?
ఏంటి అది తలదా? బస్సు వస్తే డీజిల్ వాసన వస్తుంది, చిన్న కారు వస్తే పెట్రోల్ వాసన వస్తుంది, ఎడ్ల బండి వస్తే మట్టి వాసన వస్తుంది. ఇదిగో పేడరాజు, నువ్వు వచ్చినావు అనుకో పేడకం కొడతా.
జీవితాంతం నేను బర్త్డే చేసుకునే అవకాశం ఉంటుందిరా బాబా.
అంటే నీ బోడి బర్త్డే కోసం నా డెత్ డే పోస్ట్ పోన్ చేసుకోమంటావా? నీలాంటి ఫ్రెండ్ ఉండబట్టారా సిగ్గుతో వెంటనే చచ్చిపోవాలనిపిస్తుంది.
అసలు నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం నీకేంట్రా?
ఏంటేంట్రా, నాకు పెళ్ళిళ్ళ బ్రోకర్ ఉద్యోగం పోతే మీలాగా పెర్మనెంట్ పనులు లేవు కదా.
నీకు ఉద్యోగం లేకపోవడం ఏంట్రా? హాస్పిటల్లో నీ కాంపౌండర్ ఉద్యోగం ఇస్తారని దొరబాబు నాకు చెప్పి పంపించాడు రా.
నిజమా? అయితే ఆనందంతో పార్టీ చేసేసుకుందాం.
కూర్చోండి.